ఫైనల్లీ మేము కూడా టేస్ట్ చేయడానికి ఉంచుకున్న జున్ను అదేనండి, క్రీమ్ క్యారమిల్. ఎలా ఉందని చెప్పేసి మీకు చూపిస్తారండి. సేమ్ జున్నులానే ఉంటుంది.
హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to my channel life journey Padma. ఈ ఛానల్ని మీరెంతగానో ఆదరిస్తున్న మీ అందరికీ thank you అండి, thank you so much. ఈరోజు నేను అరబీ వాళ్ళకి చాలా ఇష్టమైన క్రీమ్ క్యారమిల్ అయితే వండుతున్నాను. అంటే రంజాన్ వచ్చేస్తుంది కదా, రంజాన్కి క్రీమ్ క్యారమిల్, మహలబియా, జెల్లీ ఇలాంటివన్నీ చేయాల్సి ఉంటుంది. ప్రతిరోజు చేయాలి ఖచ్చితంగా. అందుకని చెప్పేసి కొత్త వాళ్ళకి తెలియదు కదా ఎలా చేయాలి ఏంటని చెప్పి, వాళ్ళ కోసం అని చెప్పేసి ఈ వీడియో అండి. తెలిసిన వాళ్ళు ఏదైనా పొరపాట్లు చేస్తే కనుక చెప్పేయండి, తెలియని వాళ్ళు ఉంటే నేర్చుకుంటే కనుక ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మీ లైక్ నాకు ఎంత సపోర్టింగ్గా ఉంటుంది. ఒక లైక్ వల్ల ఇంకొంతమంది చూడడానికి అవకాశం ఉంటుంది. అంటే మీలా తెలియని వాళ్ళు ఇంకొంతమంది చూస్తారనమాట. సరే వీడియోలోకి వెళ్ళిపోదామండి. క్రీమ్ క్యారమిల్కి ఏం కావాలని చెప్పేసి ఇక్కడైతే క్రీమ్ క్యారమిల్ అంటారు, నేనైతే ఖతార్ జున్ను అంటాను అనమాట. ఇంతకుముందు ఈ వీడియో పెట్టానండి. ఇక పాత వీడియోస్ ఎవరు చూడడానికి ఇష్టపడట్లేదు కాబట్టి మళ్ళీ ఇంకొకసారి క్రీమ్ క్యారమిల్ అయితే చేసేద్దాం, వచ్చేయండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్, ఎక్కువేం అవసరం లేదు. ఈ మూడు ఉంటే సరిపోతాయి అనమాట. నీళ్ళు కూడా కావాలి. చాలామంది పాలతో చేస్తారు, కొంతమంది పాల పొడితో చేస్తారు. పాల పొడితో చేస్తే చాలామందికి కరెక్ట్గా పర్ఫెక్ట్గా రాదు. ఈరోజు నేనైతే చెప్పేస్తాను ఎలాంటి టిప్స్ ఫాలో అవుతే కరెక్ట్గా వస్తుందని చెప్పేసి. ఇది వచ్చేసి పాలపొడి అండి, హలీబ్ పౌడర్ అంటారు, హలీబ్ పౌడర్ లేదా నీదో పౌడర్ అని కూడా అంటారు. ఇది వచ్చేసి కువైట్ అండి. మా మేడం వాళ్ళ అమ్మగారి ఊరు కువైట్ అనమాట. అక్కడి నుంచి తెచ్చుకుంటారు, అంటే బాగుంటుంది ఇది, అందుకని చెప్పి. ఇది డ్రీమ్ విప్ అని ఉంది కదా, విప్పింగ్ పౌడర్ అని కూడా అంటారు అనమాట, డ్రీమ్ విప్. ఇది వచ్చేసి క్రీమ్ క్యారమిల్ 2 ప్యాకెట్లు అయితే తీసుకోవాలి. ఇలా డ్రీమ్ విప్లో ఇలాంటి ఒక ప్యాకెట్ ఉంటుందండి. ఇలా చాలా 4 ప్యాకెట్లు ఇస్తారు ఈ బాక్స్కి వచ్చి. మనకి 4 ప్యాకెట్లు కాదు, ఒక ప్యాకెట్ తీసుకోవాలి ఇందులోంచి. తర్వాత క్రీమ్ క్యారమిల్లో ఇలాంటి ఒక బాక్స్లో మనకి ఇలాంటి ఒక ప్యాకెట్, ఇది క్రీమ్ ఒకటి ఇస్తారనమాట. ఇది ఏమంటారు దీన్ని, క్యారమిల్ అనమాట. అంటే షుగర్ సిరప్ ఇలా చేస్తుందన్నమాట. ఓకేనా అండి. మనకి 2 ప్యాకెట్లు 2 ఉంటాయి కాబట్టి ఇలా 2 ఉపయోగించే అవసరం లేదు, ఒక ప్యాకెట్ అయితే సరిపోతుంది. ఈ మట్టికి 2 ఉపయోగించాలి. ఇప్పుడు మనం ఇలాంటి ప్రత్యేకమైన గిన్నె ఒకటి తీసుకోవాలండి. అంటే కూర వండేయి అన్నం వండే కాకుండా స్వీట్ కోసం చేసుకునే మాత్రమే ఇలా ఉండాలన్నమాట. పాలు కాసుకుని అట్లా ఉంటాయి కదా అటువంటివి. అందులో పాలపొడి 4 గ్లాసులు అయితే తీసుకోవాలండి. ఇది పింజాల్ అంటారు, ఫిన్జాల్. ఫిన్జాల్ అంటే ఈ కప్ అన్నమాట. 4 ఫిన్జాల్ అంటే 4 అంటే అర్బా, అర్బా ఫిన్జాల్ పాలపొడి. హలీబ్ పౌడరా 2, 1 2 3 అర్బా, 4 అయితే తీసుకోవాలండి. ఇప్పుడు ఇందులో డ్రీమ్ విప్ పౌడర్ కూడా వేసేయాలి. మొత్తం ప్యాకెట్ అంతా వేసేయాలండి. విప్పింగ్ పౌడర్ కూడా అంటారనమాట. ఇప్పుడు క్రీమ్ క్యారమిల్ పౌడర్లు 2 ప్యాకెట్లు వేయాలండి. వాహెత్, వాహెత్ అంటే 1 అన్నమాట. ఇతనేన్ 2.
ఇలాంటి ఒక పెద్ద కప్పు వాటర్ తీసుకోవాలండి. 4 కప్పులు తీసుకోవాలి. అంటే ఒక ఫింజాల్ పాలపొడికి ఇలా ఒక కప్పు వాటర్ అయితే తీసుకోవాలి. నేను 4 ఫింజాలు వేసాను కాబట్టి 4 కప్పులు తీసుకుంటాను. 2, 3, 4. ఇప్పుడు దీన్ని బాగా కలపాలండి, ఉండలు లేకుండా. అంటే పాలపొడి ఉంది కదా, పాలపొడి ఎక్కడా కూడా ఉండలు లేకుండా బాగా కలపాలన్నమాట. మీకు బాగా కలపకపోతే అడిగంటుతుంది అనమాట. అందుకని చెప్పేసి బాగా పాలు కలిసేలాగా కలిపేసుకోవాలి. పాలపొడి ఎలా అయినా అడుగంటుతుందండి, అందుకని చెప్పి మనం పొయ్యి మీద పెట్టినా కూడా ఆ గ్యాప్ అవ్వకుండా ఇలా కలుపుతూనే ఉండాలి. ఇలాంటివి తీసుకుని బాగా కలిపేయండి.
పాలు బాగా కలిసిన తర్వాత ఇలాంటి లోతుగట్టు అయితే తీసుకోవాలండి. ఎందుకంటే మనకి ఆ థిక్నెస్ అయితే బాగా తెలుస్తుంది. ఇలా చూస్తూ ఉంటే అయిపోయిందా లేదా అని చెప్పేసి మనకి థిక్నెస్ అయితే తెలుస్తుంది. కాబట్టి ఇలాంటి గరిటె తీసుకోవాలి. ఇప్పుడు ఈ పాలు ఇలా ప్రిపేర్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఇలాంటి బౌల్ అయితే రెండు తీసుకోవాలండి. రౌండ్ బౌల్ అయినా తీసుకోవచ్చు, లేదా ఇలా స్క్వేర్ బౌల్ అయినా తీసుకోవచ్చు. ఇలా స్క్వేర్ని మొరబ్బా అంటారు, రౌండ్ని దౌరియా అంటారు. దౌరియా అంటే రౌండ్, ఇలా పలకగా ఉండేదాన్ని మొరబ్బా అంటారు. ఈ ప్యాకెట్ వచ్చేసి రెండిట్లో వేయాల్సి ఉంటుందండి. రెండు ప్యాకెట్లు ఇచ్చారు కదా అనేసి ఒక ప్యాకెట్ ఒక దాంట్లో వేసే అవసరం లేదు, ఒక ప్యాకెట్ రెండిట్లకి కూడా సరిపోతుంది. ఇలా ప్యాకెట్ కట్ చేసిన తర్వాత మొత్తం ఇలా కొంచెంగా, మరీ ఎక్కువ వేయ అవసరం లేదండి, కొద్దిగా వేస్తే సరిపోతుంది. మిగతాది కూడా ఇలా రెండు బౌల్లో కూడా ప్రిపేర్ చేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఇంకా దీని నుంచి మనం అస్తమానం ఇలా కలుపుతూనే ఉండాలండి. అలా వదిలేయొద్దు, ఎందుకంటే అడుగంటుతుంది. అందుకని చెప్పేసి మనం ఇలా కలుపుతూనే ఉండాలి. అంటే కాస్త పొంగు వస్తుంది కదా, పొంగు వచ్చేంత వరకు మనం ఇలా కలుపుతూనే ఉండాలండి, మర్చిపోవద్దు. మనం వదిలాము అంటే అడుగంటేస్తుంది అనమాట. అప్పుడు స్మెల్ వేరే వచ్చేస్తుంది. పాలపొడి అంటుకుంటే స్మెల్ ఎలా ఉంటుందని బాగుండదు కదా. అందుకని చెప్పి ఇది అయ్యేంత వరకు మనం ఇలా కలుపుతూనే ఉండాలి. ఇందులో మనం షుగర్ ఏం వేయవసరం లేదండి, ఎందుకంటే ఇది తీయగానే ఉంటుంది. అంటే ఇందులోనే పంచదార అన్నీ ఉంటాయి అనమాట. అందుకని చెప్పేసి మనం వేయవసరం లేదు. తర్వాత డ్రీమ్ విప్ ఉంది కదా, అది కూడా పంచదార ఉంటుంది. అందుకని చెప్పేసి మనం ఏమీ వేయవసరం లేదు. ఒకవేళ ఇంకొంతమందికి తీయగా ఉండాలి అని అంటారు కదా, అలాంటి వాళ్ళకి ఒక స్పూన్ పంచదార వేస్తే సరిపోతుంది. పంచదారని ఏమంటారో కామెంట్లో చెప్పేయండి, సరేనా? అంటే తెలిసిన వాళ్ళు పంచదారని ఏమంటారు అన్న వాళ్ళు తెలిసిన వాళ్ళు కామెంట్లో చెప్పేయండి. మనం ఇలా పాలు పెట్టిన తర్వాత కొంచెం ఏదైనా పని తగిలి తొందరగా అటు ఇటు వెళ్ళినా కూడా మళ్ళీ వచ్చి వెంటనే తిప్పేయాలండి, ఎందుకంటే అడుగంటుతూ ఉంటుంది అనమాట. ఇక లాస్ట్కి వచ్చేసరికి ఇంకా అంటుకుంటుంది వేడెక్కేసరికి. అందుకని చెప్పి లాస్ట్కి వచ్చేసరికి ఇంకెటు కదలకూడదు, ఇక్కడే ఉండాలి. ఇక్కడే ఉండి మనం ఇలా కలుపుతూనే ఉండాలన్నమాట. ఇలా కలపకపోతే అడుగంటేస్తుంది. ఇంకా మనకి పాలు కాస్త పొంగొస్తే సరిపోతుందండి.
చాలా సింపుల్ అండ్ ఈజీ అండి. ఒక 10 నిమిషాలు మనకి ఇది రెడీ అయిపోతుంది అనమాట. ఇలా తిప్పుతూనే ఉండాలి. మనం ఇలా కలుపుతూ ఉంటే కొంచెం చిక్కబడుతుందండి. కాస్త పొంగు వస్తుంది అనిపించుకుని కట్టేయడమే. ఇంకా మరీ పొంగిపోకూడదండి పాలు. అలా చిన్న పొంగు వస్తే, ఈ సైడ్లో అంటే పొంగు వస్తుంది కదా, చిన్న పొంగు, ఆ పొంగు వచ్చినప్పుడు మనం పాలైతే కట్టేసుకోవాలి. అంటే రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడు ఇలా రెడీ అయిపోయిన పాలని మనం ముందుగా క్యారమిల్ వేసుకున్నాం కదా, ఆ బౌల్లో అయితే వేసేయాలండి. ఇది వేడివేడిగా ఉండగానే వేసేసుకోవాలండి. మనకి మహలబియా ఉంది కదా, మహలబియా అంటారు, దాన్ని అయితే చల్లారాక వేయాలంటే గోరువెచ్చగా ఉన్నప్పుడు వేయాలి, తిప్పుతూ ఉండి. అది కూడా చూపిస్తానండి. ఎవరికైనా కావాలి అంటే నాకు కామెంట్లో చెప్పండి, అక్క మహలబియా కూడా చూపించండి అంటే నేను ఖచ్చితంగా వీడియో అయితే మీ వరకు తీసుకొస్తాను. ఇదైతే ఫుల్గా వేసేసుకోవాలండి, వెళ్తే ఏం అవసరం లేదు, ఎందుకంటే మనం తిరగబెట్టేస్తాం కాబట్టి జున్ను కింద వస్తుంది. వావ్! కానీ దీన్ని పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మరి వేడి వేడిగా ఉండగా అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకోకూడదు. ఇట్లా ఏమోనండి, ఈ వంటలు ఏంటో కానీ భలే అద్భుతంగా అనిపిస్తాయి, కొంచెం డిఫరెంట్గా అనిపిస్తాయి అన్నమాట. ఇలా ఎలా తయారవుతున్నాయి అబ్బా అనిపిస్తుంది నాకు చేస్తున్నప్పుడల్లా. ఇది భలే పేడి కింద కడుతుంది, వేస్తూ ఉంటే పాలు మనకి ఆ గాజుకి పేడి కింద కడుతుంది. ఫైనలీ క్రీమ్ క్యారమిల్ రెడీ అయిపోయిందండి. ఇది కొంచెం చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో అయితే పెట్టాలి. ఫ్రిడ్జ్లో మనకి ఇంచుమించు ఒక 2-3 గంటలు అయితే ఉంచాలన్నమాట. ఇప్పుడు మధ్యాహ్నం 12 గంటలకు చేశాను నేను, సాయంత్రం 5-6 తింటే సూపర్ సూపర్ ఉంటుంది. సేమ్ జున్నులా అయితే వస్తుంది. ఇది ఒక 10 నిమిషాలు చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను. ఇప్పుడు ఇది పట్టుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెడుతున్నాను కదండి, వాళ్ళు ఒకవేళ తీసుకెళ్ళిపోతే నేను వీడియో చేయడానికి ఉండదు. లేదు నన్ను తీసుకురమ్మంటే నాకు టైం కుదిరితే నేను ఖచ్చితంగా ఆ తర్వాత అంటే మిగతా ప్రాసెస్ ఇలా ఇక్కడ ప్లేట్ పెట్టి ఇలా తిరగబెట్టాలన్నమాట. ఇలా ప్లేట్ పెట్టేసి మనం తిరగబెట్టి ఇలా ఇలా కొడుతూ ఉంటే అది కిందకి జున్నులా పడుతుంది. ఆ ప్రాసెస్ అంతా ఒకవేళ నాకు టైం కుదిరితే తీసుకొస్తానండి. ఫైనల్లీ ఫ్రిడ్జ్లోంచి మనం ఇలా తీస్తే నాకు అవకాశం కుదిరింది కాబట్టి మీకు చూపించడం కోసం ఇలా అన్నమాట. వీటికి సంబంధించిన ప్లేట్స్ అయితే ఉంటాయండి. ఇప్పుడు చూడండి, దీనికి సంబంధించిన ప్లేట్ అన్నమాట ఇది. అంటే కొంచెం గుంటగా ఉంటుంది. దీన్ని ఇలా బోల్రించేసి ఇలా సింపుల్గా సింపుల్గా ఇలా అంటే సరిపోతుంది, వచ్చేస్తుంది అన్నమాట. చూసారు, బాగుంది కదా, అది యమ్మీ యమ్మీ. ఎలా ఉందని చెప్పేసి టేస్ట్ చేసి చెప్తాను. ఇది ప్రస్తుతానికైతే వాళ్ళకి ఇచ్చేసి మీకు చూపించడానికి ఇంకా వేరే ఉంది, అది కూడా తీసుకొచ్చి చూపిస్తాను. ఫైనల్లీ మేము కూడా టేస్ట్ చేయడానికి ఉంచుకున్న జున్ను అదేనండి, క్రీమ్ క్యారమిల్. ఎలా ఉందని చెప్పేసి మీకు చూపిస్తారండి. సేమ్ జున్నులానే ఉంటుంది. చూస్తుంటే సేమ్ జున్నులా ఉంది కదా, కానీ జున్నులా అయితే ఉండదండి టేస్ట్. మన జున్నును పోలి అసలు ఏది ఉండదు కూడా, దాని టేస్ట్ అంతే కదా. కాకపోతే ఏదో అలా ఫీల్ అయి తినేస్తాం అంతే.
అలా నోట్లో పెట్టుకోగానే అలా కరిగి వెళ్ళిపోయింది అన్నమాట. అంత బాగుంటుందండి, బాగుంటుంది. మనం అప్పుడప్పుడు తినొచ్చు, పర్లా. మీకు చూపించడం కోసం నేనైతే ఇలా పక్కన పెట్టాను అనమాట. కొద్దిగా విడిగా చేశాను, ఎందుకంటే ఇందులో ఇలా బయట తీసాము అంటే వాళ్ళకి తెలుస్తుంది. అంటే ఇలా బయట తీసి ఇవ్వకూడదు అన్నమాట. వాళ్ళు తిన్న తర్వాత మనం తీసుకుని తినొచ్చు, కానీ ఇలా కట్ చేసి అయితే ఇవ్వకూడదు. అందుకని చెప్పేసి నేను విడిగా కొంచెం చేశాను అనమాట.
ఫైనలీ క్రీమ్ క్యారమిల్ అయితే మీ వరకు తీసుకొచ్చాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒకసారి ఛానల్ చెక్ చేయండి. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching. Bye.